ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి సునామీ సృష్టించింది. నూట అరవై ఐదు స్థానాల్లో ప్రభంజనం సృష్టించింది. Why not one seventy five అంటూ విర్రవీగిన వైకాపా బొక్కబోర్లా పడింది. మూడు పార్టీలు మూకుమ్మడిగా ఫ్యాన్ రెక్కలు విరగ్గొట్టి పక్కన పడేశాయి. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా గల్లంతు చేశారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కనీ విని ఎరగని ఏకపక్ష విజయం నమోదైంది. తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి తిరుగులేని విజయంతో చరిత్ర సృష్టించింది. Why not one seventy five అంటూ తల ఎగరేసిన వైకాపా తల కొట్టేసేలా, అధికార మదంతో మూసుకుపోయిన కళ్ళు తెరిపించేలా అత్యధిక స్థానాల్లో విజయ దుందుబి మోగించింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను కూటమి ఒక్కటే నూట అరవై ఐదు స్థానాలు గెలుచుకునే దిశగా ముందుకెళ్తోంది. సునామీ వస్తే ఊళ్లకు ఊళ్లు గల్లంతైనట్లే వైకాపా అడ్రస్ కూడా గల్లంతైంది. జిల్లాలకు జిల్లాలను కూటమి క్లీన్ స్వీప్ చేసింది. మొత్తం తొమ్మిది ఉమ్మడి జిల్లాలో వైకాపా కనీసం ఖాతా కూడా తెరవలేకపోయింది. జగన్ సొంత జిల్లా కడపలో మాత్రమే వైకాపా కాస్త పరువు నిలుపుకోగలిగింది. అది మించి ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తాంధ్ర అనే తేడా లేకుండా కూటమి విశ్వరూపం చూపించింది. ఉమ్మడి విజయనగరం, శ్రీకాకుళం, ఉమ్మడి గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం, అనంతపురం జిల్లాలను కూటమి స్వీప్ చేసింది. కూటమిలో తెలుగుదేశం ఒక్కటే ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైనన్ని స్థానాలు సొంతంగా దక్కించుకుంటోంది. ఇక మిత్రపక్షం జనసేన పోటీ చేసిన అన్ని స్థానాలు కైవసం చేసుకోవడం ఖాయమైంది. భాజపా కూడా ఎనిమిది స్థానాలు దక్కించుకుంటోంది. కూటమి మధ్య ఓట్ల బదిలీ సాఫీగా జరగడంతో అభ్యర్థుల గెలుపు నల్లేరుపై నడకైంది. ఐదేళ్లు అరాచక ప్రజాస్వామిక నియంతృత్వ పోకడలతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్పై ప్రజలు ఓటుతో వేటేశారు. దుర్మార్గపు పాలనకు చరమగీతం పాడారు. ఏ ఈవీఎం తెరిచినా hello A P, bye bye Y C P అనే తీర్పే కనిపించింది. కౌంటింగ్ ప్రారంభం నుంచే కూటమి ప్రభంజనం స్పష్టమైంది. ఏ దశలోనూ ఆ పార్టీ అభ్యర్థులు వెనుదిరిగి చూసుకోలేదు. రౌండ్ రౌండ్లో ఆధిక్యం పెంచుకుంటూ విజయ తీరాలకు చేరుకున్నారు. ఒకరిద్దరు మినహా జగన్ మంత్రివర్గంలోని మంత్రులందరూ ఓటమి చవిచూశారు.
కలలోనైనా ఊహించని ఓటమితో ఫలితాల పట్టికలో వైకాపా ప్రతిపక్ష హోదా కూడా గల్లంతైంది. ఫలితాల పట్టికలో మూడో స్థానానికి పడిపోయింది. ప్రతిపక్ష హోదాకు పద్దెనిమిది స్థానాలు కావాల్సి ఉండగా ఆ పార్టీ అంతకన్నా తక్కువకే పరిమితమైంది.